Morning everyone. ఇవాళ ఇండిపెండెన్స్ డే మొత్తం దేశం మొత్తం జరుపుకుంటున్నారు. ఇండిపెండెన్స్ డే అనేసరికి పెద్దలతో సహా చిన్నపిల్లలు కూడా ఏదో వెళ్ళాలి, కాలేజ్కి టైంకి వెళ్ళాలి, జెండా ఎగరేయాలి, ఏదో పెడతారు తినేసి, లేకపోతే ఒక నాలుగు మాటలు చెప్పేసి ఆహా నేను అలా చెప్పాను ఇలా చెప్పాను అని వచ్చేయడం కాకుండా, ఆ కాలంలో వాళ్ళు ఏ ఉద్దేశంతో మనకు ఇండిపెండెన్స్ డే ఎలా తీసుకొచ్చారు ఏంటి అంతా అయిపోయింది. ప్రతి సంవత్సరం అలాగే జరుపుకుంటాం మనము. కానీ అదే ఇండిపెండెన్స్ డే, ఇండిపెండెంట్ ఇండియాని మనము దాన్ని మనం ఎలా సేవ్ చేసుకుంటున్నాము, దానికి ఏ విధంగా మనం రక్షించుకుంటున్నాము, యాజ్ పర్ రిసోర్స్ పర్సన్గా కానివ్వండి, మనకు దేశ సంపద కానివ్వండి, మంచి నాయకులు ఎన్నుకోవడం వల్ల కానివ్వండి, ఏదైనా సరే మనము 100% మనం యూత్కి మనం ఏం మెసేజ్ చేస్తున్నాం, ఆ యూత్ నిజంగా అవి పాటిస్తున్నాయా? రీసెంట్గా జరిగిన కలకత్తాలో ఒక మెడికో అమ్మాయిని రేప్ చేసి చంపడం, ఇలాంటివి మనం నిజంగా భావి భారతాన్ని మనం ఇలా మనము అనుకుంటున్నామా? ఇలాంటివి జరగకుండా ఉండేది ఎవరి చేతిలో అంటే యూత్. సో యూత్కి నేను ఇచ్చే మెసేజెస్ ఏంటంటే, ఎప్పుడో నాయకులు వచ్చేసారు, ఇండిపెండెంట్ తెచ్చేసారు, జరుపుకుంటున్నాం, ఎవరి సంవత్సరం ఫోటోలు పెట్టుకుంటున్నాం, జరుపుకుంటున్నాం, అది కాదు. రియల్గా ఎదురుగా వచ్చే సమస్యల్ని మనము దాన్ని ఇది చేసేయాలి. ఆ సమస్య రాకుండా ఎలాంటి ఇవి ఉన్నాయో మనం తీసుకోవాలి. కాబట్టి భావి భారతం అన్నది మనము మన చేతుల్లోనే ఉంది. అంటే డిగ్రీ ఉడుకు రక్తం కదా ఏదైనా సరే. ఈ కాలంలో సైనికులు ఉన్నారు, ఆ బార్డర్లో ఎంతో కష్టపడి మన భారతదేశాన్ని రక్షిస్తున్నారు వాళ్ళు. అదే మనము ఒక 50 years వాళ్ళని ఆటోమేటిక్గా రిటైర్ చేస్తాం, ఎందుకంటే కాంప్రమైజ్ ఉంటుంది పెద్దవాళ్ళకి. శ్రీశ్రీ చెప్పినట్టు యూత్కి ఏదైనా చేయాలనే తప్పుంటుంది. కాబట్టి వాళ్ళు ఎలాంటి లంచగొండితనానికి లొంగకుండా, ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా మంచి నాయకులు ఎన్నుకోవాలి. అండ్ దేశ బంగారు భవిష్యత్తుకి వాళ్ళు పునాదులు చేయాలి. కాబట్టి నెక్స్ట్ ఇండిపెండెన్స్ డే చాలా జాగ్రత్త. ఎలాంటి భారతదేశం కావాలి అంటే అన్ని విధాలుగా గాంధీ తాత అప్పుడు చెప్పాడు, అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా బయటికి వెళ్ళడమే స్వతంత్రతని, ఇంకా స్వతంత్రం మనకు రాలేదని అంటున్నారు. ఈ కాలంలో కూడా అమ్మాయిలు మనకు ఆకాశంలో ఎగురుతున్నా కూడా ఆ రాత్రిపూట మనం ఒక్కటే ఇంటికి రాలేకపోతుంది. నైట్ డ్యూటీ చేస్తున్న మెడికోని రేప్ చేసి చంపడం ఏంటండి, ఎంత ఘోరమైన పని. 6 ఏళ్ల అమ్మాయిల్లో వాళ్ళకి ఏం కనిపించింది, కామాంధులు కాకపోతే. వేరే దేశంలో చట్టాలు ఉన్నాయి, చూడగానే తల్లిదండ్రుల ముందే వాళ్ళకి శిక్షిస్తున్నారు, వాళ్ళకి లైఫ్ డెత్ ఇంప్రెజర్మెంట్ డెత్ ఇస్తున్నారు వాళ్ళు. అలా మన దేశంలో ఎందుకు రాదు? చూడగానే వాళ్ళని మనం ఎందుకు ఇది చేస్తున్నాం, వాళ్ళకి మట్టి వాళ్ళు జైల్లో పెట్టి మేపడం ఏంటి, ఇది ఎప్పటికి తెగుతుంది? వాళ్ళు నీట్గా 7 years complete చేసుకొని హాయిగా బయటకు వచ్చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లల్ని అలా చేయడం. సో ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది మన భారతదేశ మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, జరుగుతున్న ఇదే ఏంటి. కాబట్టి మీడియా ఏదైతే ఉందో అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీని బేస్ చేసుకుని మీడియా ఇలాంటి వాటి మీద ఎక్కువ ప్రచారం చేసి భారతదేశానికి ఒక మంచి ఫ్యూచర్ని ఇవ్వాలని నేను ఈ రోజు సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!